వారిని చేస్తూ మళ్ళీ ముగిస్తున్నాం.
ఆపు ఆపు. ఆ మైక్ ఏంది, ఆ స్పీకర్ ఏంది? ఇక్కడ ఎవరున్నారు? వాళ్ళు రెడ్డిలు, ఇక్కడ అంతా ముస్లిమ్స్, మేమంతా హిందువులము. అదో వాళ్ళు హిందువులే. నీ వాళ్ళు ఎవరున్నారు? నువ్వు ఎవరు నా చెప్పు, నువ్వు హిందువా ముస్లిమా? నీకేం పని చెప్పు ఇక్కడ రానికా? ఏం పని? మొడ్డ కురిపించారు, దేశాన్ని మొడ్డ కురిపించడానికి వచ్చినారా మీరంతా? భారత మాతకు జై నీకు రాదు మీకు. మొడ్డ పీకని దేశాన్ని నాశనం చేయడానికి వచ్చినారు. అరే బా, దేశంలో పుట్టినారు, దేశ జెండాకి చెల్లి చెల్లి కోటలేరు మీరు. భారత్ మాతకు జై అని చూద్దాం. మళ్ళీ మైక్ పెట్టుకుని వచ్చినారు ఇక్కడికి. నేను అదో ఆగో ఇంటున్నారా, నేను మళ్ళీ బయట వేసుకొని బయటకు వస్తా. ఇక ఈ సకార్లో ఎక్కడ కనబడ్డారంటే కనుక వంద మంది బయట పడతారు మీకు, చెప్తున్నా. ఎక్కువ మాట్లాడదు. మళ్ళీ మైక్ పెట్టుకొని పెట్టారు సోది. ఏం మీ దేశం ఆయుధమన్నా పోవాలా మీ దేశానికి, ఎక్కడో పుట్టినోనికి.
అమెరికా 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 అమెరికాకు పోండారు. అమెరికా ఆస్ట్రేలియాకి పోండారు. అమెరికా ఆస్ట్రేలియా.
ఏమా నువ్వు ఎక్కడి నుంచి వచ్చినావు చెప్పు?
ఆయన వాళ్ళ మనుషులే పోనీ.
కర్నూలు నుంచి ఏం పని నీకు ఇక్కడ?
వాడేందలే వాడు.
ఏం వాళ్ళని డిస్టర్బ్ చేస్తున్నావు?
ఏంది డిస్టర్బ్ చేసేది ఏంది?
దేవుని వాక్యం చెప్పడానికి వాళ్ళకు కాన్స్టిట్యూషన్
అవునయ్యా, మీ ప్రాంతాల్లో మీరున్న చోట మా ప్రచారం చేసుకోండి.
ఎవరి ప్రాంతంలో ఎవరి ప్రాంతమైనా చెప్తారు, వింటే విను, లేకపోతే ఉండు.
ఇప్పుడు మేము ఉండేది ఇక్కడ హిందువులము. అవు మైక్ పెట్టాల్సిన అవసరం ఏమి?
డిస్టర్బ్ మైక్ పెడతారు, ఏమైనా పెడతారయ్యా,
చెవు దగ్గర పెట్టాలి. నేను పూజ చేసుకుంటున్నా, నా పూజకు డిస్టర్బ్ అవుతుంది.
ఏం డిస్టర్బ్ కాదు నీ పూజలో.
ఎందుకు డిస్టర్బ్ కాదు? ఎందుకు డిస్టర్బ్ కాదు? నువ్వెందుకు చెప్పండిగా?
క్రైస్తవులు ఎవరైనా అంటే కాన్స్టిట్యూషన్ ప్రకారం, లా ప్రకారం చాలా చర్య తీసుకుంటాం.
సరే, నువ్వు కేసు పెడతావా, నేను కేసు పెడతావా?
కేసు పెట్టా పెట్టు, నేనెందుకు కేసు పెడతా?
పెట్టుపో పెట్టుపో.
వాళ్ళు సువార్తకు వస్తే వాళ్ళు డిస్టర్బ్ చేయకూడదు మీరు.
ఏంది చేయకూడదు అని తెలుసు నాకు, తెలుసు నాకు.
తెలుసా నీకు లా? తెలుసా నీకు? ఏం తెలుసు నీకు?
ఏం ఏముందో తెలుసా?
వాళ్ళు చెప్పడానికి వచ్చారు, వింటే
ఏముందో తెలుసా? ఇరవై ఇరవై ఒకటి యాక్ట్ ప్రకారం ఏముందో తెలుసా నీకు?
ఏమి ఇరవై ఇరవై ఒకటి యాక్ట్ ఏం లేదాడా?
ఇతరులని ఇతరులని ఇబ్బంది పెట్టకుండా ప్రచారం చేసుకోవాలని ఉంది.
ఏమి ఇబ్బంది పెడుతున్నారు? వాళ్ళు వచ్చి సువార్త చేయడానికి వచ్చారు, వస్తే నువ్వు డిస్టర్బ్ చేస్తున్నావు వాళ్ళు.
అవు చెప్పండి, ఎవరు ఎవరు చెప్ ఎవరు చెప్పుకోవాలా? ఎవరు చెప్పుకోవాలా?
ఎవరు చెప్పుకోవాలి చెప్పు, నువ్వు చెప్పు, ఎవరు చెప్పు, ఎవరు చెప్పుకోవాలా?
ఎవరు చెప్పుకోవాలా? మీ వాళ్ళే చెప్పుకోవాలా? మాకేం అవసరము?
ఎవరికైనా చెప్తారా ఇండియాలో? తెలుసా నీ కాన్స్టిట్యూషన్ తెలుసా?
అది తెలుసా? ఇష్టం వచ్చిన అందరు చెప్తారా?
అందరు చెప్తాం, వింటే విను, వినకాకు వినకాకు తీసుకో, నువ్వు వినకాకు తీసుకో.
మాకు అవసరం లేదయ్యా బాబు, మాకు అవసరం లేదు. అమ్మ మైక్ ఎందుకు పెట్టినావు? మైక్ ఎందుకు పెట్టినావు?
ఖచ్చితంగా మైకు పెట్టే చెప్తాం, పేపర్లు ఖచ్చితంగా ఇస్తాం, తీసుకుంటే
ఆ పేపర్లు ఎందుకు ఇస్తున్నావు?
ఇష్టం ఉంటే తీసుకోలేకుంటే లేదు అంతేలేనా?
తీసుకోలేకుండా నువ్వు ఎవరు డిస్టర్బ్ చేయడానికి?
డిస్టర్బ్ ఎందుకు చేస్తున్నావు? నువ్వు వచ్చి డిస్టర్బ్ చేస్తున్నావు ఇక్కడ.
డిస్టర్బ్ లేదయ్యా.
నువ్వు ఎక్కడి నుంచో వచ్చి నా ఇంటి దగ్గరకు వచ్చి డిస్టర్బ్ చేస్తున్నావు.
వాళ్ళు ఎక్కడ నీళ్ళు చెప్పు, ఎక్కడ నీళ్ళు?
నా ఇల్లు ఇక్కడే ఉంది. ఇది ఏడు రెడ్డి ఏడు
ఈ రెడ్ అయినా ఎవరైనా చెప్తా పోతా ఉంటాము, వింటే విను, వింటే విను, లేకపోతే కేసు పెడితే నేను లోపలేస్తారు తెలుసా?
బలవంతంగా ఏం లేలే.
కేసు పెడతావా?
ఖచ్చితంగా పెడతాం.
పెట్టు పెట్టు. నా పేరు కిరణ్ బాబు, ఐస్ ఫ్యాక్టరీ నాది. కేసు పెట్టుకో, కేసు పెట్టుకో,
ఐస్ ఫ్యాక్టరీ నీది ఇంకో ఎప్పుడే కానీ
కేసు పెట్టు నువ్వు, కేసు పెట్టు నువ్వు చెప్తున్నా.
ఏంది?
కేసు పెట్టాలా నువ్వు? పెట్టి చూద్దాం.
నువ్వు పెట్టు, నీకు డిస్టర్బ్ అయింది కదా, నువ్వు
నేను పెడతా, పెడతా అనేది నువ్వే కదా, నువ్వు పెడతా అనేది నువ్వే కదా.
ఎవరు?
ఏం మాట్లాడుతున్నావు?
నిన్ను బలవంతంగా అయితే
మీరు మైకులు పెట్టుకుంటారు, దుముకుతుంటారు మీరు.
కేసు పెడతా అనేది నువ్వే కదా. అవు.
మేమేమన్నా అంటామా?
ఏంది?
మీరు మైకులు పెట్టుకుంటారు, దుముకుతుంటారు, రాత్రి ఏదేదో పండుగలు చేసుకుంటారు. మేము ఎప్పుడైనా ఏమన్నా అంటామా?
ఏ దేని గురించి మాట్లాడుతున్నావు నువ్వు?
దేని గురించి అయినా?
దేని గురించి మాట్లాడుతున్నావు?
దేని గురించి అయినా?
దేని గురించి?
దేని గురించి అయినా మాకు డిస్టర్బెన్స్ ఉన్నదా మీరు చెప్తే?
దేని గురించి మాట్లాడుతున్నావు? దేని దేని గురించి మైకుల గురించి మాట్లాడుతున్నావు?
ఎప్పుడే కానీ క్రైస్తవులు వచ్చినప్పుడు పేపర్ ఇచ్చినప్పుడు తీసుకుంటే తీసుకో, వింటే విను.
అంటే మీ రుబాబా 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 రౌడీజమా?
ఏం కాదు.
అంటే నువ్వు ఇప్పుడు రౌడీజం అవును, మాకు ఇష్టం లేదు, నేను వెళ్ళిపోమని చెప్తున్నా.
చేస్తున్నావు ఈడ. ఏ, నీకు ఇష్టం లేకపోతే వినయ్యా, వినలేకుండా వదిలిపెట్టు నువ్వు. వేరే వాళ్ళకి పోతారు వాళ్ళు, నిన్నే బలవంతం చేసి ఇస్తున్నారు నీకేమన్నా?
నీకు బలవంతంగా తీసుకో తీసుకో అని చెప్పలే కదా సార్.
బలవంతం కాదా బాబు?
అని చెప్తున్నా.
ఏంది తీసుకోమని చెప్ప? నువ్వు ఇవ్వకపోతే తీసుకోమనే కదా నువ్వు ఇస్తున్నది.
తీసుకో అని చెప్పలే.
పెద్దగా చేసుకోవద్దండి. ఆర్గ్యుమెంట్ అయితే మాట మాట వెళ్ళిపోండి, వెళ్ళిపోండి, వెళ్ళిపోండి.
దాని గురించి కాదు.
ఇదే కాదు నేను చెప్తున్నా, మీరు ఇక్కడే ఇదే మాట మీద ఉంటారా? ఇక్కడే ఉంటారా చెప్పు, ఇక్కడే ఉంటారా చెప్పు.
అరే భాయ్, నా ఇంట్లో ఇద్దరు నాయనా, నాది చర్చి.
తెలుసా బాబు? నీ నువ్వు తెలుసు నాకు, నేను నిన్ను చూసినా, నేను నిన్ను చూసినావు.
ఆ?
ఆ? ఏంది మళ్ళీ వీళ్ళందరినీ చేసుకొని నువ్వు?
నేనేంది వీళ్ళని వేసుకొచ్చిన?
ఆ? నువ్వే తీసుకొచ్చినావు అందరినీ.
వాళ్ళకు సత్యం ఏదో తెలుసు, చెప్పడానికి పోతున్నారు. వింటే విను.
ఏంది సత్యము? ఏంది సత్యము? మాకు తెలీదా సత్యము?
చెప్పు, ఏం సత్యం తెలుసు నీకు?
మాకు సత్యం తెలీదా?
నీకేం సత్యం తెలుసు?
తెలియకుండా ఇంత పెరిగినామా?
పోండి, పోండి.
భలే మాట్లాడతారు.
మాట్లాడనీయకుండా ఏం రా నాయనా, ఇంత తేడాలు పెడుతున్నారు.
ఏంది తేడాలు పెట్టేది? ఇంటి దగ్గరకు వచ్చి మైకులు పెట్టుకుని బో అని మొత్తుకుంటే ఇంటి కూడా పట్టింది అల్లా.
మొత్తుకుంటారు వాళ్ళు, ఎంతసేపు మొత్తుకుంటారు?
ఆ?
ఆ?
ఎంతసేపు అయినా అవ- అవసరమా మాకి?
మీకు అవసరమో కాదో తెలియదయ్యా, వాళ్ళు పంచడానికి వాళ్ళ
అవును, మాకు అవసరం లేదు, ఆ మతాలు అవసరం లేదు, అవసరం లేదు. నువ్వు ఆ?
ప్రకారం హక్కు ఉంది వాళ్ళకు.
అందరినీ దేశం మొత్తం మార్చి మార్చి పారదెంగుతారా?
మారుస్తామా మారుస్తామా అనేది మారరు.
మరి ఎందుకు అవసరం? అవసరమా? చెప్తే మారడు అని నువ్వే చెప్పు. అమ్మ తల్లి, అమ్మ తల్లి, అక్క నువ్వే చెప్తున్నావు కదా, చెప్తే మారడు అంటున్నావు కదా, ఎందుకు చెప్పాలా?
చెప్పని నాది వాళ్ళ హక్కు చెప్పని.
ఏంది హక్కు ఎందుకుంది? మేము వచ్చి చెప్పినామా మీ ఇంటి దగ్గరికి? మేము వచ్చి చెప్పినామా? నా దేవుని నమ్ముకొని చెప్పినామా? నా దేవుని నమ్ముకొని చెప్పినామా? చెప్పినామా నీకు?
చెప్తే చెప్పు, చెప్తే చెప్పు.
మీ ఇంటి దగ్గర పూజ చేస్తున్నా, మీ సౌండ్ వినాలా నేను?
ఐదు నిమిషాలు వాళ్ళు ఎంతసేపు ఉంటారన్న? ఐదు
వింటే విను, తీసుకుంటే తీసుకో, పోతే
సరేనా, వెళ్ళిపోతామని చెప్పండి.
అవసరమా ఇదంతా? సందు సందుకొచ్చి రోజు ఇక్కడన్నా వచ్చినారు, ఇంటి ముందర పెట్టారు మైకు.
అవతలకి ఎందుకు వస్తారు? రోడ్డు మీద వస్తారు కానీ రోడ్డు మీద అన్న.
అన్న రానా?
ఎందుకు పోతారు?
సర్లేమ్మా, రండి. అంతే అంతే.
మైకులు చెప్తే ఇప్పుడు పదో తరగతి పిల్లలు ఎగ్జామ్లు ఉన్నాయి, డిస్టర్బ్ అట్లా అంటే ఏం
ఐదు నిమిషాలు తిరుగుతారు వాళ్ళు, ఎక్కువ తిరగరు.
డిస్టర్బ్ అయితే ఒక్కనా అందరిని మతం మార్స్తారాక, మతం మార్చి పడేసి మొత్తం దేశమా మాకు కావాలంటారు వాళ్ళు.
పైనుంచి డబ్బులు వస్తాయి, వాళ్ళ
దేవుని చిత్తం అయితేనే జరిగేది.
అవునమ్మా, ఇప్పుడు మామూలుగా మాట్లాడుతున్నారు మీరు. మీ సంతతి కనుక కొంచెం పెరిగిందనుకో తంతారు మీరు, తెలుసా? అట్లా ఉంది పరిస్థితి అమ్మ. దేశంలో జరుగుతు అమ్మ అమ్మ తల్లి, దేశంలో జరుగుతున్నాయి చెప్తున్నా నేను.
దేశంలో కాదు, మనం లైన్ లో ఉన్న వాళ్ళు ఒక లైన్ లో ఉన్న వాళ్ళు.
తక్కువ మనిషి, తక్కువ జనాభా ఉంది కాబట్టి ఇట్లా ఉంది మీ పరిస్థితి. ఇంత తక్కువ ఉంది కాబట్టి పర్సంటేజ్ ఇంత మాట్లాడుతున్నారు మీరు. ఇంకా పెరిగితే ఇంకేం చేస్తారు? సోది నా కొడుకులు.